హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel GK. 2023లో Nifty 50లో top 5 biggest gainers అయిన స్టాక్స్ ఏంటో మీకు తెలుసా? ఫస్ట్ స్టాక్ ఏంటంటే టాటా మోటార్స్ లిమిటెడ్ అండి. లాస్ట్ వన్ ఇయర్ పీరియడ్ లో ఈ కంపెనీ షేర్ ఏకంగా 102% పెరిగిందండి. అండ్ నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి ఎన్టీపీసీ లిమిటెడ్. ఈ స్టాక్ వన్ ఇయర్ పీరియడ్ లో ఏకంగా 84% పెరిగింది. అండ్ నెక్స్ట్ స్టాక్ ఏంటంటే లార్సన్ అండ్ టూబ్రో లిమిటెడ్ అండి. ఈ కంపెనీ షేర్ వన్ ఇయర్ పీరియడ్ లో 66% పెరిగింది. అండ్ ఇంకొక స్టాక్ ఆల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్ అండి. లాస్ట్ వన్ ఇయర్ పీరియడ్ లో ఈ కంపెనీ షేర్ 44% పెరిగింది. And next stock Power Grid Corporation of India Limited అండి. లాస్ట్ వన్ ఇయర్ పీరియడ్ లో ఈ కంపెనీ షేర్ అయితే 49% పెరిగింది. ముందుగా టాటా మోటార్స్ లిమిటెడ్ అండి. 2023లో టాప్ గెయినర్ అనమాట. ఇండియాస్ లీడింగ్ ఈవీ ప్లేయర్ కూడా. ఎలక్ట్రిక్ వెహికల్ మార్కెట్ లో టాటా మోటార్స్ కి డామినెంట్ పొజిషన్ ఉందండి. ఈ డామినెన్స్ అనేది ఇంకొన్ని ఇయర్స్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఇండియాలో ఉన్న ఎవ్రీ పొటెన్షియల్ కార్ బయర్ కూడా కంపెనీ గురించి తెలిసే ఉంటుంది. Strong JLR outlook, margins improve అవ్వడం, అలాగే ఎస్యూవీస్ మీద కంపెనీ ఫోకస్ పెంచడం లాంటివి కంపెనీ బిజినెస్ పెరగడానికి మెయిన్ రీజన్స్ గా చెప్పుకోవచ్చు అనమాట. అండ్ నెవర్ ఎండింగ్ లాసెస్ నుండి కంపెనీ ఫైనాన్షియల్ ఇయర్ 2023కి ప్రాఫిట్ లోకి వచ్చిందనమాట. కస్టమర్స్ ఏంటంటే రిన్యూవబుల్ ఫార్మ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ కి షిఫ్ట్ అవుతున్నారు. సో ఫోర్ వీలర్ సెగ్మెంట్స్ లో నెక్సన్ మేకర్ బిగ్గెస్ట్ బెనిఫిషరీ అయ్యే అవకాశం ఉంది. అడిషనల్లీ గుజరాత్ లోని సనంద్ ప్లాంట్ ని కంపెనీ ఎక్స్పాన్షన్ అనేది చాలా ఫాస్ట్ గా చేస్తుందండి. ఈ ప్లాంట్ ఇండియాలోని టాటా మోటార్స్ కి సంబంధించిన లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ అన్నమాట. ఇది currently wide range of vehicles including Tiago, Nexon, Altroz vehicles ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ప్లాంట్ ఎక్స్పాన్షన్ లో భాగంగా new lithium ion battery production ఫెసిలిటీని కూడా యాడ్ చేశారండి. ఇది 2025 కి ఆపరేషన్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చు అనమాట. 2030కి కంపెనీ ఈవీ కంపెనీగా మారడానికి billions in funding, leadership support and technology partnership తో పవర్ఫుల్ ప్లాన్స్ అనేవి ఎగ్జిక్యూట్ చేస్తుంది అనమాట. సో 2024లో కూడా టాటా మోటార్ షేర్స్ ఇంకా బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2,85,980 crores అండి. ఇది ఒక large cap company. ROC 5.95%, return on equity 5.62% ఉంది. అండ్ ఇండస్ట్రీ పిఈ చూస్తే 25 ఉంటే స్టాక్ పిఈ 17.9 ఉంది. So PE ratio wise Tata Motors Limited అనేది అండర్ వాల్యూడ్ కంపెనీ అనమాట. అలాగే ఫేస్ వాల్యూ వచ్చేసరికి 2 రూపీస్ అండి. Promoter share holding 46.4%, public share holding 17.7%, FI share holding 18.4% and DI share holding 17.4% ఉంది. అండ్ లాస్ట్ 3 ఇయర్స్ పీరియడ్ నుండి కనుక చూస్తే కంపెనీ సేల్స్ అనేవి గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ అవుతున్నాయండి. మార్చ్ 2023లో 3,45,967 crores sales post చేసింది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 9% ఉందండి. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 2,690 crores post చేసింది. అండ్ నెక్స్ట్ స్టాక్ ఎన్టీపీసీ అండి. పవర్ సెక్టర్ లో కీ రోల్ ప్లే చేస్తుంది. వేరియస్ యూటిలిటీ ప్రొవైడర్స్ కి లార్జ్ క్వాంటిటీలో ఎలక్ట్రిసిటీని ప్రొడక్షన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది అనమాట.
రిన్యూవబుల్ ఎనర్జీ డెవలప్మెంట్ కోసం కమిట్మెంట్ తో వర్క్ చేస్తుందండి. అండ్ ఎనర్జీ సెక్టర్ ని డీకార్బనైజ్ చేసే కెపాసిటీ ఈ కంపెనీకి ఉందండి. స్టాక్ లో ర్యాలీకి company green hydrogen road map కారణమని మనం చెప్పుకోవచ్చు. 2023లోనే కంపెనీ లేహ్లో హైడ్రోజన్ బస్ ట్రయల్ రన్ కూడా స్టార్ట్ చేసింది. కార్బన్ న్యూట్రల్ లడాక్ ని అచీవ్ చేయడానికి ఎన్టీపీసీ హైడ్రోజన్ నింపే స్టేషన్స్ అండ్ సోలార్ ప్లాంట్స్ ని ఏర్పాటు చేస్తుందండి. అలాగే లేహ్ లో ఇంట్రాసిటీ రూట్స్ లో ఆపరేషన్స్ కోసం 5 ఫ్యూయల్ సెల్ బసెస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఫీల్డ్ ట్రయల్స్, రోడ్ వర్తీనెస్ టెస్ట్లు, అలాగే రెగ్యులేటరీ ప్రొసీజర్స్ 3 మంత్స్ ప్రాసెస్ లో ఫస్ట్ హైడ్రోజన్ బస్ అనేది 17th August 2023లో లేహ్కి రీచ్ అయిందండి. ఈ కంపెనీ ఇండియాలో ఫస్ట్ ఎవర్ హైడ్రోజన్ బసెస్ ని పబ్లిక్ రోడ్స్ మీద డిప్లాయ్మెంట్ చేసిందనమాట. ఎన్టీపీసీ అండ్ ఓహియం అన్మి కంపెనీతో జూన్ 2023లో ఇండియాలోనే గ్రీన్ హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేయడం కోసం ప్రోటాన్ ఎక్స్చేంజ్ మెంబ్రేన్ ఎలక్ట్రోలైజర్స్ తయారు చేయడానికి పార్ట్నర్షిప్ కూడా చేసుకుందండి. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ 2030కి every year 1,50,000 tons of green hydrogen ని ప్రొడ్యూస్ చేయాలని కంపెనీ టార్గెట్ గా పెట్టుకుందనమాట. అండ్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2,96,863 crores ఉందండి. ఇది కూడా large cap company. ROCE 9.83%, return on equity 12% ఉంది. అండ్ కంపెనీ ఫేస్ వాల్యూ వచ్చేసరికి 10 రూపీస్ అండి. అండ్ ఇండస్ట్రీ PE 19.1 ఉంటే స్టాక్ PE 15.5 ఉంది. So PE ratio wise company అనేది అండర్ వాల్యూడ్ అనమాట. Promoter share holding 51.1%, public share holding 3.08%, FI share holding 16.7% and DI share holding 29% ఉంది. అండ్ లాస్ట్ 5 ఇయర్స్ నుండి కనుక చూస్తే కంపెనీ సేల్స్ లో ట్రెమండస్ గ్రోత్ కనిపిస్తుందండి. మార్చ్ 2023లో 1,76,207 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 27% ఉంది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 17,121 crores post చేసిందండి. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుంది. అండ్ నెక్స్ట్ స్టాక్ ఎల్ఎన్టీ అండి. Construction, engineering, technology and manufacturing business లో అన్మ్యాచ్డ్ క్యాపబిలిటీస్ తో 50కి పైగా కంట్రీస్ లో ఆపరేషన్స్ ని చేస్తున్న మోస్ట్ రెస్పెక్టెడ్ మల్టీనేషనల్ కంపెనీ అనమాట. Infrastructure, power, hydrocarbon, metal and minerals, defence, aerospace, information technology, products, systems and equipments, finance and real estate లాంటి మల్టిపుల్ బిజినెస్ వర్టికల్స్ లో వర్క్ చేస్తుంది. కంపెనీ షేర్ వాల్యూ ర్యాలీకి 100 బిలియన్ మెగా బైబ్యాక్ ప్రోగ్రామ్ దాని ఫ్లోర్ ప్రైస్ ని దాదాపు 7% పెంచడం వల్ల జరిగిందని చెప్పొచ్చండి. ముందు బైబ్యాక్ షేర్ ప్రైస్ ని 3,000 గా డిసైడ్ చేసింది. తర్వాత 3,200 పర్ షేర్ గా మార్చింది అనమాట. ఎల్ఎన్టీ సెమీ కండక్టర్ టెక్నాలజీస్ అనే సబ్సిడరీ కంపెనీని కూడా స్టార్ట్ చేసింది. And company green hydrogen plant ని కూడా అనౌన్స్ చేసిందండి. సౌదీ అరేబియాలో అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ కోసం రిన్యూవబుల్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని క్రియేట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఈ వెంచర్ లో 2.2 gigawatts PV solar plant, అలాగే 1.6 gigawatt wind generation balance of plant and 400 megawatt battery energy storage system తో సహా NEOM లోని ఆక్సాగాన్ లో various components engineering, procurement and construction చేస్తుందన్నమాట.
And going forward L&T global market లో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్స్ మీద ఫోకస్ చేస్తుందండి. కంపెనీ తన గ్రీన్ హైడ్రోజన్ బిజినెస్ లో రాబోయే 3 to 5 years లో జాయింట్ వెంచర్స్ పార్ట్నర్షిప్ తో $4 బిలియన్ అంటే 320 బిలియన్ రూపీస్ ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 4,72,755 crores ఉందండి. ROCE 11.6%, return on equity 11.7% ఉంది. అండ్ ఫేస్ వాల్యూ వచ్చేసరికి 2 రూపీస్ ఉంది. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది ఆల్మోస్ట్ జీరో అండి. Public share holding 36.9%, FI share holding 25.7% and DII share holding 37.2% ఉంది. అండ్ మీరు కంపెనీ సేల్స్ కనుక చూస్తే ట్రెమెండస్ గ్రోత్ అనేది కనిపిస్తుందండి. కంపెనీ సేల్స్ లో మార్చ్ 2023లో 1,83,341 crores sales post చేస్తే ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 15% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 12,531 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుందండి లాస్ట్ 10 ఇయర్స్ నుంచి. అండ్ నెక్స్ట్ అల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్ అండి. Grey cement and ready mix concrete తయారు చేసే లార్జెస్ట్ కంపెనీ అనమాట. అండ్ ఇండియాలోని వైట్ సిమెంట్ తయారు చేసే one of the largest company కూడా. ప్రెసెంట్ కంపెనీ షేర్ అనేది ఆల్ టైమ్ హైకి దగ్గరగా ట్రేడ్ అవుతుందండి. హైలీ కాంపిటేటివ్ సెక్టర్ లో ఉన్న కిరోసిన్ ఇండస్ట్రీకి చెందిన సిమెంట్ బిజినెస్ ని బై చేయడంలో కంపెనీ ప్లాన్ అనేది ఈ ర్యాలీకి మెయిన్ రీజన్ గా చెప్పుకోవచ్చు అనమాట. అడిషనల్లీ గవర్నమెంట్ యొక్క ఈ ఫాస్ట్ ఇనిషియేటివ్స్ వల్ల జూన్ 2025 కి కంపెనీ ఆపరేషన్స్ ని 500 ఎలక్ట్రిక్ ట్రక్స్ డిప్లాయ్ చేయడానికి, అలాగే 1000 CNG LNG vehicles ని 40 టన్స్ కేటగిరీస్ లో చేర్చడానికి కంపెనీ ప్లాన్ కూడా ఒక రీజన్ గా చెప్పుకోవచ్చు. కంపెనీ రీసెంట్ గా రేటో డైనమిక్ హీటర్ టెక్నాలజీని అల్ట్రాటెక్ సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ తో అడాప్ట్ చేయడానికి Finland based transformational technology company అయిన కూల్ బ్రోక్ తో పార్ట్నర్షిప్ కూడా చేసుకుందండి. అండ్ కంపెనీ తన మొత్తం గ్రీన్ ఎనర్జీ షేర్ ని ప్రెసెంట్ 22% నుండి 60% ఫైనాన్షియల్ ఇయర్ 2026 కి 3 టైమ్స్ పెంచుకోవాలని కూడా చూస్తుందండి. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2,91,934 crores అండి. ఇది కూడా large cap company and ROC 12.9%, return on equity 9.63% ఉంది. ఫేస్ వాల్యూ 10 రూపీస్ అనమాట. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ 60% ఉంది. పబ్లిక్ షేర్ హోల్డింగ్ 8.11% ఉంది. ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ 16.6% ఉంది. అండ్ డిఐ షేర్ హోల్డింగ్ 15% ఉంది. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ 2023లో కంపెనీ 63,240 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 17% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 5,073 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. And next Power Grid Corporation అండి. 1989లో హంబుల్ బిగినింగ్ నుండి ఇండియాలోనే లార్జెస్ట్ పవర్ ట్రాన్స్మిషన్ కంపెనీగా మారింది ఈ రోజు ఈ company. Nation wide grid network ద్వారా ఎలక్ట్రిసిటీని క్యారీ చేయడం వల్ల పవర్ జనరేటింగ్ కంపెనీస్ కి అలాగే పవర్ ట్రేడింగ్ కంపెనీస్ కి ఒక కనెక్టింగ్ ఫ్యాక్టర్ గా వర్క్ చేస్తుందండి. కంపెనీ ఈవీ ఛార్జింగ్ వెంచర్స్ లో కూడా ఎంటర్ అయింది అనమాట. Across the country charging stations కూడా ఏర్పాటు చేస్తుంది అనమాట.
PFC consulting నుండి power transmission projects, Ataman transmission and Koppal to Gadag to transmissions ని ఇంప్లిమెంట్ చేయడానికి 2 స్పెషల్ పర్పస్ వెహికల్స్ బై చేయడం వల్ల కంపెనీ షేర్ ర్యాలీకి ఒక రీజన్ గా చెప్పుకోవచ్చు అనమాట. అండ్ కాద్వా ఆర్ఈ పార్క్ ప్రాజెక్ట్ ని కూడా కంపెనీ గెలుచుకోవడం ఇంకొక రీజన్ అనమాట. And going forward inter state and intrastate projects మీద ఫోకస్ చేయడం వల్ల ట్రాన్స్మిషన్ నెట్వర్క్ ని ఎక్స్పాండ్ చేయడం కోసం కంపెనీ సిగ్నిఫికెంట్ గా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్లాన్ చేస్తుందండి. రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ ని కనెక్ట్ చేయడం, గ్రిడ్ స్టెబిలిటీని ఇంప్రూవ్ చేయడం, ఎలక్ట్రిసిటీ ట్రేడింగ్ ని ఈజీ చేయడం అనేది కంపెనీ మెయిన్ ఎయిమ్ అనమాట. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2,20,564 crores ఉందండి. ఇది కూడా large cap company and ROC 13.1%, return on equity 19.6% ఉంది. అండ్ ఇండస్ట్రీ PE 19.1 ఉంటే స్టాక్ PE 14.4 ఉంది. సో PE ratio wise ఈ కంపెనీ అండర్ వాల్యూడ్ అండి. అండ్ కంపెనీ ఫేస్ వాల్యూ వచ్చేసరికి 10 రూపీస్ ఉంది. Promoter share holding 51.3%, public share holding 3.44%, FI share holding 32% and DI share holding 13.2% ఉంది. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కంపెనీ 45,581 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 85% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 15,417 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. ఫైనల్ ఈ 5 కంపెనీస్ కూడా ఫండమెంటల్ అండ్ ఫైనాన్షియల్లీ చాలా స్ట్రాంగ్ కంపెనీస్ అండి. ఈ కంపెనీస్ చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ అలాగే ఫ్యూచర్ ప్లాన్స్ వల్ల 2024 లో కూడా ఈ స్టాక్స్ లో రన్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. మీరు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ని కన్సల్ట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Have a good day.